హాయ్ మామ, అందరికీ ఎట్లున్నారు అందరూ? ఈరోజు granny chapter two helicopter escape చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం డే వన్ స్టార్ట్ అయినాం. ఇట్లా నిద్ర లేచి granny ముఖం చూసి అట్లా అట్లా మనం తిరుగుదాం ఇల్లు. ఇట్లా ముందుకెళ్ళి ఇక్కడ ట్రిక్ ఉంటుంది. ఇక్కడ డోర్ పక్కన ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఇది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఇటు సైడ్ వచ్చి మనం దావుకోవాలన్నమాట. ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పిన, ఎంతకైనా మంచి కొత్త వాళ్ళు చూస్తే మళ్ళీ చూడండి. గ్రాండ్ పా వెళ్ళిపోయిండు, మనం వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోయి ఇటు ఏమున్నాయి చూద్దాం. ఇక్కడ ఇక్కడైతే ఖాళీ. అసలు granny ఏం చేస్తుంది ఇంతకు వంట చేయకుండా? ఏడున్నావు granny నువ్వు? ఇందులో ఏముంది? ఓకే, పెడల్కి ఉంది, మనకు అవసరం లేదు హెలికాప్టర్ ఎస్కేప్కి. అది ఓన్లీ హెలికాప్టర్ ఎస్కేప్కి ఏం కావాలో అవి మాత్రమే నేను తీసుకుంటా ఇప్పుడు ఈ వీడియోలో. ఇటు ఏం లేదు. ఓకే ఓకే ఇక్కడ ఇన్ఫరాడ్ ఉంది ఒకటి, క్రౌన్ బార్. ఇది తీసుకుపోయి మనం బాక్సెస్ ఓపెన్ చేయొచ్చు అనమాట. అక్కడ గ్రాండ్ పా వచ్చినాడు. మెల్లగా టేబుల్ కిందకి వెళ్ళిపోదాం మనం. టేబుల్ కిందకి వెళ్ళిపోయి granny ఎక్కడ ఉంది? granny ఇంకా కనిపించలే. ఇక్కడ ఇక్కడ ఆ ఇంట్లోకి వెళ్ళిపోయింది. మనం ఇప్పుడు ఇక్కడ వెళ్ళిపోదాం. పోయి బాక్స్ ఓపెన్ చేద్దాం. ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఇక్కడ ఓకే, ఇక్కడ గన్ దొరికింది మనకి, ఎలక్ట్రిక్ గన్. ఇది కొడితే షేక్ షేక్ అయ్యి ఇప్పుడు గ్రాండ్ పా granny ఎక్కడ ఉన్నారో చూద్దాం మనము. ఎటు ఎటు నాకు కనిపించట్లే. ఇంకా ఇక్కడ వస్తుంది granny. కొట్టినామంటే ఇంకా ఎంతే కథ. డిస్కో డ్యాన్స్ ఆడతారు ఇద్దరు. ఇది ఎక్కడ మళ్ళీ తీసుకొని గ్రాండ్ పాని కూడా చూద్దాం ఇప్పుడు ఎక్కడున్నాడో. వీడు బక్కోడు ఎక్కడ తిరుగుతాడో వానికి తెలియదు. వద్దురా వాకింగ్ అని చెప్తా ప్రతిసారి, కానీ వాకింగ్ చేస్తూ ఉంటారు ఇద్దరు. అయ్యో కిచెన్ అట్లే గిన్నెలు తోమలే, ఏం తోమలే granny. ఇంకా ఇక్కడ ఏమున్నాయి? ఏం లేవు ఇక్కడ, నథింగ్ అంతే. ఇక్కడ ఏం ఇక్కడ ఒకటి ఉంది, పానా ఉంది. ఓకే, ఇక్కడ మనకి కావాల్సింది ఫస్ట్ దొరికింది హెలికాప్టర్ మాన్యువల్ అనమాట. అది అది ఉంటేనే మనం ఎస్కేప్ అవుతాం. అది లేకుండా అన్నీ తెచ్చి హెలికాప్టర్ ఎక్కినా కానీ హెలికాప్టర్ కింద పడిపోతుంది. ఇంకేమున్నాయి ఇక్కడ? ఈ డోర్ ఓపెన్ కావాలి, ఫస్ట్ మనకు కీ కావాలి. ఓకే, ఇక్కడ కూడా మనకి డోర్ ఒకటి దొరికింది.
ఇంకా ఇక్కడ పడుకుండు గ్రాండ్ పా. అగో అలసిపోయినట్టున్నాడు పని చేసి చేసి ఈరోజు. ఇల్లు మొత్తం తిరిగి తిరిగి. ఇల్లు ఎప్పుడు క్లీన్ చేస్తారో నాకు కూడా తెలియదు ఇంతవరకు గ్రాండ్ పా. ఇప్పుడు ఈ డోర్ ఓపెన్ చేద్దాం ఈ కీ తోటి. ఆ కీ ఈ కీ అనేది గ్రాండ్ పా మెడలోనే ఉంటుంది. ఒకటి అతన్ని చంపన్నా తీసుకోవాలి, లేదంటే పడుకున్నప్పుడన్నా నాలాగా ఎత్తుకురావాలన్నమాట. ఇక్కడైతే ఏం లేదు. ఇక్కడ చూద్దాం. హ్యాండ్ వీల్ అది మనకు అవసరం లేదు. హెలికాప్టర్కి కావాల్సింది ఒక్కటి మాత్రమే మనకి ఇప్పుడు దొరికింది. ఇంకా ఇక్కడ ఏముంది? ఓకే, వెపన్ కీ దొరికింది మనకి. మూసుకుంటుంది. ఓకే, వెపన్ కీ దొరికింది. మనం వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడు కిందికి దుంకాలన్నమాట. మనం కాలు ఇరగొట్టుకోవాలి ఇప్పుడు ఇక్కడ నుండి. ఇక్కడ రెండు ఉంటాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇక్కడ దుంకిన తర్వాత మనము గ్రాండ్ పా కూడా మన వెంబడి వస్తున్నాడు. ఓకే, granny కూడా వచ్చింది. ఇద్దరి మధ్యలో ఇరికిపోయినాయి ఇప్పుడు. ఓకే, డే టూ స్టార్ట్ అయింది. ఇందులో ఏముంది? ఓకే, డక్ టేప్ దొరికింది ఒకటి. ఇంకా ఇందులో ఏముంది? ఓకే, రెండు ఇక్కడనే ఉన్నాయి, రెండు దొరికినాయి మనకి. మొత్తం మూడు దొరికినాయి మనకి ఇప్పుడు. ఇక్కడ గన్ తీసుకుందామా, ఇది తీసుకుందాం. ఇది తీసుకొని పైకి వెళ్ళిపోదాం. ఈ త్రీ పిక్స్ ఉంటాయి కదా గ్రాండ్ పావి, అవి పెట్టాలన్నమాట. ఒక దగ్గర పెడితేనే డోర్ లాక్ అనేది ఓపెన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది తీసిన తర్వాత మనం పైకి ఎక్కాలి. పైకి ఎక్కే అవసరం లేదు, ఇదైతే ఇక్కడ వేద్దాము. ఆ మూడు ఎక్కడున్నాయి తీసుకొని వచ్చి ఒక దగ్గర పెట్టుకుందాం మనం ఫస్ట్. ఇంకా గన్ తీసుకుందాం. ఓకే, గ్రాండ్ పా అక్కడ ఉన్నాడు. షేక్ షేక్ ఆడిద్దాం మళ్ళా, అంతే సింపుల్. షాక్ కొట్టి షేక్ షేక్ అవుతున్నాడు మన గ్రాండ్ పా. నాకు కూడా చంపాలనిపించదు కానీ ఇంకా వీళ్ళు చేసే తీట పనులకి చేయాల్సి వస్తుంది ఇదంతా. అవు పని చేయండి అంటే నా చుట్టూ తిరుగుతున్నారు ఇద్దరు. ఇంటి పని చేసుకుంటే అయిపోతుంది కదా. ఓకే, ఇప్పుడైతే మనకి అక్కడ రెండు కింద అయితే కింద ఈ రెండు దొరికినాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? ఫ్యూల్ కావాలి. ఫ్యూల్ చూసుకోవాలి. మళ్ళీ వచ్చిర్రు వీళ్ళు. చావడానికి తప్పితే ఎందుకు granny, నాకు పాపం కలుగుతుంది మిమ్మల్ని ఇద్దరిని చంపితే. ముందే ముసలోళ్ళు, పో బయటకు. ఇప్పుడు ఇంకా మనకు కావాల్సింది ఫ్యూల్ ఏం కావాలన్నమాట. ఇది తీసుకొని ఫస్ట్ కిందికి వెళ్ళిపోదాం. కిందికి వెళ్ళి వాటర్ ఉంటాయి కదా అక్కడ చూపిస్తా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇటు వెళ్ళిపోదాం మనం ఫస్ట్. ఇక్కడ వాటర్ ఉంటాయి రైట్ సైడ్లో. ఇది పెట్టి ఇక్కడ నట్టు బోల్ట్ తిప్పేస్తే ఆ వాటర్ వెళ్ళిపోతుంది. ఇక్కడ పిక్ పిక్చర్ కూడా ఒకటి ఉంది గ్రాండ్ పాది. పైన రెండు ఉన్నాయి, ఇది ఒకటి, మూడు అవుతాయి. ఆ వాటర్ కూడా వెళ్ళిపోయినాయి. ఇది తీసుకొని వెళ్ళిపోదాం. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇటు ఈ డోర్ ఉంది కదా, ఇక్కడ వేద్దాం. ఆల్రెడీ రెండు వేసినాం, ఇది మూడోది. ఇంకా మళ్ళీ వాళ్ళిద్దరు వెంబటే వస్తారు. ఇప్పుడు చూద్దాం ఇంకేముంది ఇక్కడ. మనల్ని ఇక్కడ కొట్టింది కదా granny. వెపన్కి ఇక్కడ ఉంది. వెపన్కి కిందికి వెళ్ళి వెపన్ తీసుకుందాం ఫస్ట్. కిందికి వెళ్ళి చెల్లరో చెల్లరో చెల్ చెల్లరో చెల్లరో చెల్ అనాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక గన్ అయితే దొరికింది మనకి. ఈ గన్ కూడా చూద్దాం. ఓకే, గన్ తీసుకొని బుల్లెట్లు లోడ్ చేసేయాల. చేసి ఫస్ట్ దాని లోపల ఉంటుంది అనమాట. వాటర్ అయితే వెళ్ళిపోయింది. వాటర్ ఉంటే ఇక్కడ వెళ్ళలేం మనం. ఇక్కడ అక్కడ తింటుంది కదా ఒక జంతువు, దాన్ని కొట్టాలన్నమాట. దాని పేరు ఇంతవరకు నాకు తెలియదు. ఎవరన్నా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. గ్రాండ్ పా మళ్ళీ వచ్చిండు. granny వచ్చింది కానీ నా దగ్గర బుల్లెట్స్ లేవు, ఏం చేస్తాం అంతే. మనం granny వెళ్ళిపోయేదాకా వెయిట్ చేసి ఇప్పుడు ఈ కీ తీసుకొని వెళ్ళిపోదాం. ఇంకా ఇది ఎక్కడ ఉంది సేఫ్ కీ? ఇక్కడ. ఓకే, granny అక్కడనే ఉంది. మనం వెనకాల నుండి వెళ్ళిపోదాం. ఇటు ఇటు నుండి వెళ్దాం. ఇక్కడ ఓకే, ఇక్కడ ఉంది. ఓకే, ఫ్యూల్ కూడా దొరికింది మనకు. మూడు దొరికినాయి. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకొకటి అది కావాలన్నమాట మనకి. గన్ను కూడా మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇటు ఓకే, డోర్ క్లోజ్ ఉన్నది. మనం ఇక్కడ ఇటు పోయి ఇక్కడ పిక్చర్స్ పెట్టాలి. ఇప్పుడు మనం కిందికి వెళ్ళి ఫొటోస్ అన్నీ మనం ఇక్కడ పెట్టాలి. ఫస్ట్ ఇది డోర్ లాక్ అనమాట. డోర్ లాక్ ఎట్లా పెట్టాలో ఇప్పుడు చూపిస్తాం మీకు. మనం లోపలికి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసి ఇట్లా డోర్ క్లోజ్ చేసి ఇట్లా పెట్టేసేయాలి. అప్పుడు granny గ్రాండ్ పా ఇద్దరు వచ్చినా ఇది ఓపెన్ కాదు. అది కొద్దిసేపే ఉంటుంది, పడిపోతుంది మళ్ళీ. ఇప్పుడు ఈ ఫోటో తీసుకొని మనం పైకి పోదాం. పైకి పోయిన తర్వాత అక్కడ పెట్టేద్దాము. మెల్లగా ఇటు వెళ్ళి గ్రాండ్ పా ఫోటో అందంగా దిగినాడు. సింగిల్గా దిగిండు. grannyతో దిగితే ఇంకా బాగుంటుండే. ఇది రెండోది, ఇది మూడోది, అది కూడా పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు లాక్ ఓపెన్ అయింది. ఇప్పుడు ఈ గన్ తీసుకొని సెకండ్ డోర్ లాక్ తీద్దాం. ఇప్పుడు ఒకటి చిన్న గేమ్ ఉంటుంది, ఆ గేమ్ ఆడాలి మనం. ఇప్పుడు పోయి చూపిస్తుంది చూడండి. గ్రాండ్ పా మళ్ళీ మన చుట్టే ఉంటాడు. గ్రాండ్ పా లాస్ట్ మూమెంట్లో ఇద్దరు మన చుట్టే ఉంటారు. పైకి ఎక్కిన తర్వాత సేమ్ ఇప్పుడు ఫోటోలు పెట్టినాం కదా, అదే రూము. ఆ డోర్ ఓపెన్ అయింది కదా, ఆ డోర్ లోపల నుండి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉంది, ఇక్కడ బుల్లెట్స్ వస్తాయి అన్నమాట. లోడ్ చేయాలి. లోడ్ చేసి కరెక్ట్గా అది ఎక్కడ ఆగిందో అక్కడ కొట్టేయాలి. అవి ఆగవు, కదులుతూ ఉంటాయి అటు ఇటు, మనం కొట్టాలి. ఈ బుల్లెట్స్ కూడా అన్లిమిటెడ్ వస్తాయి. ఆ మూడు కొట్టిన తర్వాత అయితే రావు.
అది అప్పటికే ఎండ్ అయిపోతుంది. మళ్ళీ ఎన్నిసార్లు ప్రెస్ చేసినా రాదనమాట. ఒక్కటి ఉంది, ఇది ఒక్కటి కొట్టేస్తే డోర్ ఓపెన్ అయింది. డోర్ ఓపెన్ అయినాక ఇక్కడ ఫ్యూజ్ పెట్టాలి. మన కింద ఉంది అది, అది పోయి తీసుకురావాలి. ఇక్కడ అది పెట్టకపోతే ఇక్కడ కింద పడిపోతాం ఆటోమేటిక్. ఇట్లా granny వచ్చి చంపేస్తుంది మళ్ళీ మనల్ని. ఇగో ఇది ఉంది కదా గ్లాస్ ఫ్యూజ్ అనమాట అది, అది తీసుకుపోయి మనం అక్కడ పెట్టాలి. పైకి వెళ్ళి ఇది ఒకటి పెట్టినామంటే టాస్క్ అయితే అయిపోతుంది మనకి, పెద్ద టాస్క్. తర్వాత మనం ఫ్యూల్ అవన్నీ నింపేద్దాము. ఫస్ట్ ఇది తీసుకుపోయి ఇటు పెట్టేద్దాం. ఇది పెడితే మనం కింద పడమన్నమాట, డైరెక్ట్ వెళ్ళిపోతాం అవతలకి. ఇటు ఇంకో డోర్ ఉంటుంది, ఈ లాక్ అన్లాక్ చేసినామంటే మనకి కొద్ది షార్ట్ కట్ అనమాట ఇది వే. ఇది టేప్ తీసుకుపోదాం ఇప్పుడు. టేప్ తీసుకుపోయి హెలికాప్టర్కి టేపు పెట్టాలన్నమాట. ఎక్కడంటే పైన తిరుగుతుంది కదా ఫ్యాను, అది ఒకటి ఇరిగిపోయి వంగి ఉంటుంది అనమాట. ఇది పెడితే చక్కగా అయిపోతుంది. మీకు ఇప్పుడు చూపిస్తుంది చూడండి. పైకి ఎక్కుదాం, పైకి ఎక్కి టేపు పెట్టేద్దాం. అసలు ఆ టేపు మనకు అది అంద కూడా అందదు, కాకపోతే ఏదో ఇక ప్రెస్ చేసేయాలి. ఇగో ఇది వంగి ఉంది కదా ఇది, ఇప్పుడు మనం కరెక్ట్గా చూసి పెట్టాలి మధ్యలో. ఇక్కడ పెడితే చక్కగా అయిపోయింది, అంతే సింపుల్ ఇది. తర్వాత మనం కిందికి పోవాలి. ఇంకా కిందికి వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇంకేం కావాలి, ఫ్యూల్. ఈ ఫ్యూల్ తీసుకుపోయి వెనకాల హెలికాప్టర్ వెనకాల ఉంటుంది అనమాట, అక్కడ నింపాలి. ముందుకెళ్ళి ఇప్పుడైతే ఒకటి పెట్టేసినాము, ఇది రెండోది. ఇక్కడ ఫ్యూల్ నింపాలి. అట్లే ప్రెస్ చేసి పట్టుకుంటే గ్రీన్ సిగ్నల్ వచ్చేంత వరకు మనం అట్లే ప్రెస్ చేసి పట్టుకోవాలి. తర్వాత అది మనకి యూజ్ ఉండదు. ఈ ఫ్యూల్ బోట్లో కూడా పనికొస్తుంది అనమాట. ఒకటేసారి రెండింటికి యూజ్ చేయొచ్చు. ఈ బాంబ్స్ అనమాట, బాంబు బాంబు ఇప్పుడు granny పైన వేస్తున్నాం అనమాట మనం. చలో సావ్ పేలిందా, ముక్కలు ముక్కలు అయింది granny. గ్రాండ్ పైన కూడా లాస్ట్ టైం చంపేస్తున్నా. ఈ గేమ్లో త్రీ టైమ్స్ ఏమో చంపినా నేను, ఫోర్ టైమ్స్ చంపినా. హెలికాప్టర్కి ఇట్లా దొరికింది కదా, ఇది తీసుకొని పోదాం. ఇంకా మనం మనకి ఇంకా అన్నీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఈ కీ ఒక్కటి తీసుకొని పోతే హెలికాప్టర్ నుండి మనం బయలుదేరచ్చు, పైకి వెళ్ళిపోదాం. అంతే సింపుల్. పైకి వెళ్ళిపోయి ఎక్కడ ఇది అక్కడ ఉంది కదా, ఇక్కడ రాగానే ఒక బటన్ వస్తుంది, అది ప్రెస్ చేయాలి, లోపలికి వెళ్ళిపోతాం. తర్వాత ఇంజిన్ స్టార్ట్ చేయాలి.
అంతే, సింపుల్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ వరకు చూసినందుకు thank you మామ అందరికీ. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఫ్లయింగ్ అవుతున్నాం అనమాట. కింద అయితే గ్రాండ్ పా granny ఇద్దరు వస్తారు. ఇప్పుడు హెలికాప్టర్ పైకి ఎగరంగానే చూపిస్తా చూడండి. స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. అంతే, తిరగాల. అవి ఇద్దరు వచ్చినారు చూడండి. Bye bye granny, grandpa bye, thank you so much.